ఇప్పుడు ప్రధానంగా హరీష్ రావు గారు కానీ, లేకుంటే కేటీఆర్ గారు కానీ, లేకుంటే సబితా ఇంద్రారెడ్డి గారు కానీ వీళ్ళు శవాల మీద పేలాలు ఏరుకునేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. నేను ఎందుకు ఈ మాట అంటా ఉన్నానంటే, ప్రభుత్వము పేద ప్రజల పక్షాన ఉంది అని చెప్పడానికి ముఖ్యమంత్రి గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఈరోజు మేము కూడా గత మొదటిసారి గుడిసెల దగ్గరకు వచ్చినప్పుడే నేను దాన్ని వ్యతిరేకించాను. వ్యతిరేకించి చెప్పాను, గుడిసెల జోలికి మనం వెళ్ళకూడదు అని చెప్పి చెప్పాను నేను. ఇప్పుడు కూడా నేనేం చెప్తున్నానంటే, వీళ్ళు గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, అది నేను తర్వాత మీకు ప్లే చేసి చూపిస్తాను. వీళ్ళు ప్రధానంగా ఈరోజు హరీష్ గురి చేయాలి, మీ ఇల్లు మొత్తం గులగొట్టేస్తారు అని. అయితే ఎక్కడైతే ఇరవై సంవత్సరాల కిందనో పదిహేను సంవత్సరాల కిందనో ఇల్లు కట్టుకున్న వారు ఎవరైతే ఉన్నారో అవన్నీ కూడా అప్పుడు బఫర్ జోన్ కిందనో ఎఫ్టీఎల్ జోన్ కిందనో డిక్లేర్ చేసి ఉంటే వాళ్ళు ఇల్లు కట్టుకొని ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి నేను కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి వాళ్ళ పక్షాన నేను రిక్వెస్ట్ చేస్తా, పోయి పర్సనల్గా పోయి వాళ్ళందరికీ అక్కడే మళ్ళీ పునర్వాసం కల్పించాలి. మూసీ నది మీద మాత్రము మూసీ ప్రక్షాళన అవసరం రాబోయే తరాలకు కానీ, లేకపోతే మూసీ గత ఇరవై ముప్పై సంవత్సరాల కింద ఒకసారి మూసీ పొంగి పొర్లినప్పుడు అక్కడ ఉన్న గౌలిగూడ డిపో మొత్తం మునిగిపోయింది. అదేవిధంగా మూసీ నాల మీద ఉన్న అందరూ కూడా కొట్టుకుపోయి ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది ఆ రోజుల్లో. కాబట్టి అలాంటి పరిస్థితి మళ్ళీ ఉత్పన్నం కావద్దనేది ఆలోచనతోనే కేసీఆర్ గారే ఒకటి మూసీ బోర్డు ఒకటి ఏర్పాటు చేసి దానికి పదివేల కోట్ల రూపాయలు ఇచ్చి అప్పుడు మూసీ మీద కేసీఆర్ గారు మాట్లాడిన మాట నేను మీకు చూపిస్తాను.
ఏంటి? రెండు కెమెరాలు ఎందుకు? సరిగ్గా పిక్చర్ చేయకుండా నాకు.
కట్టదలుచుకున్న వాళ్ళు కూడా వెనకేసుకున్నారు. ఖచ్చితంగా కూల్చి తనం వల్ల కట్టినటువంటి ప్రభుత్వ బిల్డింగ్లు కూడా తక్కువ ఉన్నాయి అవి, కానీ ప్రభుత్వానికి సంబంధించిన వివిధ శాఖల బిల్డింగ్లు కూడా ఉన్నాయి. అంత గొప్ప పరిపాలన గతంలో జరిగింది కాబట్టి వీళ్ళు కర్మ తక్కువ. ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఇది? దీన్ని చేయాలంటే దీనికి కావాల్సిన వ్యయం పదకొండు వేల కోట్ల రూపాయలు. ఇది ఒక తెల్లారి వరకు మర్నాటి వరకు కాదు, అవుతుంది అన్నట్టుగా కావాలని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్ మేము వచ్చి టూ ఇయర్స్ ఫోర్ మంత్స్ అవుతుంది. సిచ్యువేషన్ పూర్తి అసెస్ చేసి తెలుసుకొని ఈ సర్వేలన్నీ చేసి చేసేటప్పటికే ఓ ఏడాది ఏడాదిన్నర కాలం పోతుంది. దీనికోసం సిటీని బాగు చేయడానికి, నిజంగా సిటీని విశ్వనగరంగా ట్రాన్స్ఫార్మ్ చేయడానికి ఈ మధ్యనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గారు ఇతర అధికారులు చర్యలు తీసుకున్నారు. ఒక ట్వంటీ థౌజండ్ క్రోర్స్ లోన్ హైదరాబాద్కి అవసరం ఉంది. మాటలు మాట్లాడితే గాలి మాట్లాడితే కాదు, ఊరికే బాధ్యత లేకుండా మాట్లాడితే ఎన్నైనా మాట్లాడచ్చు. చేయడానికి కూడా దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు శ్రమిస్తే కానీ కాదు. ఈరోజు హైదరాబాద్ అని పాడైన రోడ్లు కూడా చాలా తక్కువ పర్సెంట్. నాకు తెలిసి ఒక తొంభై వేల మీటర్ల ఇది చదరపు మీటర్ల రోడ్లు ఉంటాయి Hyderabad. Ninety thousand square meters roads నిడివి ఉంటుంది హైదరాబాద్లో. ఇది తెలుసుకోవాలంటే ఏంటంటే హైదరాబాద్లో ఉండే రోడ్ల నిడివి, length of the roads in Hyderabad city is about nine thousand kilometers. ఇది తొంభై వేల చదరపు మీటర్లు.
మేమంటున్నాము, అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట. హరీష్ రావు ఎందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడేమో శవాల మీద పేలాలు ఏరుకునే పని. అప్పుడు ఈటెల రాజేందర్ కూడా మినిస్టర్ కదా క్యాబినెట్లో, అప్పుడు తెలియదు ఆయనకి. ఇప్పుడు ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, ప్రజల్ని భయప్రాంతులు చేయాలి, ప్రజల్ని మరి పానిక్ చేయాలి, ప్రజల ద్వారా ముఖ్యమంత్రి గారిని వాళ్ళ సొంత కార్యకర్తల్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి మీద మరి శాపనార్థాలు పెట్టుడు, మరి ఆ ముఖ్యమంత్రి గారి మీద అనరాని బాధ కలుగుతాం.
రికార్డు పెట్టే. నువ్వు లే, నీకులే.
కాబట్టి హైడ్రా వల్ల ఇప్పుడు ఏదైతే స్లమ్ ఏరియాస్ కింద ఉన్నాయో డిక్లేర్ అయినాయో, అప్పుడు ఉన్నటువంటి ఇరవై సంవత్సరాల కింద బఫర్ జోనో ఏదో జోన్ కింద డిక్లేర్ అయి ఉంటే వాళ్ళందరి యొక్క శాపనార్థాలు మనకు అవసరం లేదు. వాళ్ళకి అక్కడే మళ్ళీ పునర్వాసం కల్పిస్తే మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారు చేయగలుగుతారు. వీళ్ళు ఏం చేస్తారు, ముసలి కన్నీళ్లు కాల్చి వాళ్ళని ఇంకా భయప్రాంతాల గురించి రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కుట్ర చేస్తూ ఉంది. కాబట్టి ఈ రెండుటి మీద మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈరోజు హైదరాబాద్ ఒక ప్రజాప్రతినిధిగా ఇరవై సంవత్సరాల నుండి హైదరాబాద్ ప్రజల యొక్క నాడి తెలిసిన వాడిగా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాడిగా, హైదరాబాద్ ప్రజల ఆవేదన తెలిసిన వాడిగా, ముఖ్యమంత్రి గారి మీద శాపనార్థాలు, మరి మన అర్ధనాదాలు ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కుటుంబం మీద, ప్రభుత్వం మీద వాళ్ళు వాడుతున్నటువంటి పదజాలానికి తీవ్రంగా ఖండిస్తూ ప్రజల పక్షాన తప్పకుండా
నడుస్తుంది, నడిస్తే మాట్లాడు.
ప్రజల పక్షాన నిలబడతాము. వీళ్ళ ఆవేదన ముఖ్యమంత్రి గారి దృష్టికి నిన్ననే తీసుకెళ్ళడం జరిగింది.
తర్వాత ఎంతసేపు చేసుకుంటా.
మేము పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వానికి మన చెడ్డ పేరు వస్తుంది, మనం ముందే అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది.
లైవ్ ఏమైనా నడుస్తుందా?
అవసరమైతే ప్రజాభవన్లో ఈ కూలిపోయిన వారికి మేము అక్కడే మళ్ళా ఇస్తామని చెప్పి ఒక అష్యూరెన్స్ మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది.
నడుస్తున్నాయి. ఓన్లీ లైవ్.
ఆ ఏవైతే నిజంగా నాలాల మీద అంటే మూసి మీద ఉన్నాయనుకోండి, నిజంగా పూర్తిగా చెరువులోనే ఉన్నాయనుకోండి, వారికి మనం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ఆల్టర్నేట్ చెప్పాలి. ఇక ఏవైతే ఇరవై సంవత్సరాలు ఒక చుక్క నీళ్లు నిల్వని చోట కానీ, ఇరవై సంవత్సరాల కింద ఎఫ్టీఎల్ కింద డిక్లేర్ చేసినాయి కానీ దానివల్ల మనకు వచ్చే లాభం ఏం లేదు, చెడ్డ పేరు తప్ప అనేది నా ఆవేదన. అందుకనే నేను ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. మొన్న రాత్రి పన్నెండింటికి నా ఇంటికాడికి ఒక ఐదు ఆరు వందల మంది వచ్చి, నువ్వు హైదరాబాద్కి ఇన్ని సంవత్సరాల నుంచి శాసనసభ్యుడిగా ఉన్నావు, మీరు ఎందుకు వస్తలేరు, ముందుకు వస్తలేరు, ఎందుకు వస్తలేరు అని చెప్పి అడిగినప్పుడు బాధతో నిన్న నేను పిసిసి అధ్యక్షుడి గారికి, అదేవిధంగా మన వేం నరేందర్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. వారు తప్పకుండా, అందుకని నేను ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు సమావేశం ఏర్పాటు చేసుకొని మన ప్రిన్సిపల్ సెక్రటరీ ధనకిషోర్ గారిని, హైడ్రా కమిషనర్ గారిని పిలిపించి మాట్లాడారు. తప్పకుండా వాళ్ళకి న్యాయం జరుగుతుంది. వీళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు.